ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. ప్రియులారా, అరవై ఆరవ కీర్తన దేవుడు చేసినటువంటి మేలులను బట్టి, దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలను బట్టి ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి కీర్తన. అవును ప్రియులారా, మరి దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా గొప్ప కార్యాలు, గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. దానిని బట్టి ఇక్కడ కీర్తనాకారుడు దేవునిని స్తుతిస్తూ ఉన్నట్లుగా, దేవునిని ఆరాధిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తాం. ఐదో వచనంలో, అరవై ఆరో అధ్యాయం ఐదో వచనంలో, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు కదా, కాబట్టి ఆ ఆశ్చర్య కార్యాలను మీరందరూ చూడరండి, మీరందరూ రండి అని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట ఇదే కీర్తనలో ఇదే కీర్తనలో ఒక మాట ఉంది. పదహారో వచనంలో, దేవుని యందు భయభక్తులు గలవార్లారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. కాబట్టి ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు దేవుడు తన జీవితంలో కావచ్చు, ఇశ్రాయేలీల పక్షముగా కావచ్చు, ఆయన చేసినటువంటి కార్యాలను, ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములను మీరు అందరూ నేను వినిపిస్తాను, మే నేను వివరిస్తాను, కాబట్టి మీరందరూ రండి, మీరందరూ వచ్చి విని మీరు కూడా సంతోషించండి, ఆనందించండి అని ప్రియులారా మరి కీర్తనాకారుడు అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మానవుని పట్ల గొప్ప కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు చేసే దేవుడు. ఎందుకు అంటే ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు.
తన ప్రజలు ఎలాంటి కష్టములో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటూ ఉన్నప్పుడు వారిని తప్పకుండా ఆయన విడిపిస్తాడు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు, సహాయము కోరుతూ వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మరి గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియులారా, ఇక్కడ మరి ఏ కార్యములు చేశాడు దేవుడు? మరి కీర్తనాకారుని విషయంలో దేవుడు ఏ గొప్ప కార్యాలు చేశాడు అనేది మనము చూద్దాము. పదో వచనము నుండి కొన్ని మాటలు. దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు. ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేసినట్లుగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు. కాబట్టి ప్రియులారా, వెండిని నిర్మలము చేయటము అంటే మనకు అందరికీ తెలుసు కదా. మరి ఆ బాగా కరిగించి కరిగించి ఆ వెండిని దానిలో ఏమైనా మస్టు మైలు ఏదైనా ఉంటే అగ్ని చేత దాన్ని కాల్చివేసి ప్రియులారా ఎంతో నిర్మలముగా దానిలో ఇంకా ఏ విధమైనటువంటి మరి మస్టు కానీ ఏమీ లేకుండా మొత్తము తీసివేసి అది ఎంతో ప్రశస్తమైనదిగా నిర్మలమైనదిగా దాన్ని చేస్తారు. ఆ విధంగా అంటున్నాడు కీర్తనాకారుడు, మమ్ములను అలా చేసావయ్యా, మమ్ములను అలా నిర్మలనుగా చేసావయ్యా అని చెప్తూ ఉన్నాడు. సరే, వేటి ద్వారా దేవుడు వారిని నిర్మలము చేస్తూ వచ్చాడు, వేటి ద్వారా దేవుడు వారిని పరిశీలిస్తూ వచ్చాడు అంటే ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. పదకొండవ వచనంలో, నీవు బందీ గృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి. చూసారా ప్రియులారా, దేవుడంట ఎక్కడుంచాడంట? బందీ గృహములో ఉంచితివి. బందీ గృహములో అంటే కదలటానికి లేదు, ఇష్టం వచ్చినట్లుగా మన మనం నచ్చినటువంటి చోటుకు వెళ్ళటానికి కానీ ఏ మాత్రం కూడా అవకాశం లేదు. ఎందుకంటే బంధించి వేస్తూ వచ్చాడు. అర్థమవుతుందా? బందీ గృహంలో బంధించి వేస్తూ వచ్చాడు. అంతేకాదు, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి. ప్రియులారా, నడుముల మీద గొప్ప భారం ఉందనుకోండి, చక్కగా మనం నిలబడగలమా? చక్కగా నడవగలమా? ఏ పని చేయలేము కదా. కాబట్టి దేవుడంట ఇక్కడ ఆయన చెప్తున్నటువంటి మాట, మా నడుముల మీద గొప్ప భారము పెట్టావయ్యా, మమ్మలను బందీ గృహంలో బంధించి వేసావయ్యా.
మా నడుముల మీద గొప్ప భారం పెట్టావయ్యా. మేము ఎంతో బాధపడుతూ ఉన్నాం, మేము సరిగా నడవలేని పరిస్థితిలో ఉన్నాం, ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నాం. అంతేకాదు పన్నెండవ వచనంలో పన్నెండవ వచనంలో నరులు మా నెత్తి మీదకి ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. ప్రిలారా, ఆయన చెప్తున్నటువంటి మాట, నరులు మా నెత్తి మీదకి ఎక్కేటట్లుగా చేసేవయ్యా, నరులందరి చేత మమ్ము మేము అవమానపరచబడుతున్నామయ్యా, నరుల చేత మేము మరి దూషించబడుతున్నామయ్యా, అవమానపరచబడుతున్నాం, బయటికి రాలేకపోతున్నాం, ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నాం. ఎవరిని పలకరి ఎవరిని పలకరించాలన్నా మాకు భయమేస్తుంది, వాళ్ళు ఎలా స్పందిస్తారో మాకు తెలియదు. కాబట్టి మనుషులందరూ కూడా మా నెత్తి మీదకి ఎక్కేటట్లుగా చేసావు, మా నెత్తి మీదకి ఎక్కేటట్లుగా చేసావు. ఎవరి దగ్గర కూడా మాకు మరి సరైనటువంటి గౌరవం లేకుండా అయిపోయింది, మేము అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఆయన చెప్తున్నాడు, నరులు మా నెత్తి మీదకి ఎక్కేటట్లుగా చేశావు, అంతేకాదు మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి. ప్రిలారా, కీర్తనాకారుడు చెప్తున్నాడు, మేము నిప్పుల్లో నీళ్లలో పడిపోయాం, మాకు నిజమైన సంతోషం లేదు, మాకు నిజమైనటువంటి ఆనందం లేదు, ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చాం, నరులందరి చేత మనుషుల చేత తృణీకరించబడుతూ వచ్చాం. మేము ఎక్కడ కూడా సంతోషంగా ఆనందంగా ఉండలేకపోయాం. ఇటువంటి పరిస్థితుల్లో దేవా మమ్మను పరిశోధిస్తూ వచ్చావు, మమ్మను పరీక్షిస్తూ వచ్చావు, వెండిని నిర్మలము చేసినట్లుగా నిర్మలము చేస్తూ వచ్చావు. అయితే భక్తుడు అంటున్నాడు, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. ప్రిలారా, నీవు కూడా ఎలాంటి పరిస్థితుల్లో గుండా వెళుతూ ఉన్నావు? మనుషులు నెత్తి మీదకి ఎక్కినట్లుగా అయిపోయింది ఆ పరిస్థితి. అందరి చేత తృణీకరించబడి, అందరి చేత అవమానపరచబడి బయటకు రాలేని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నావా? చేయని తప్పుకి బాధ అనుభవిస్తున్నావా? వేదన అనుభవిస్తున్నావా? అవమానము నిందించబడుతూ ఉన్నావా? బందీ గృహంలో బంధించబడినట్లుగా బంధించబడిన పరిస్థితిలో ఉన్నావా? ఆయన అంటున్నాడు, అయినను సమృద్ధి గల చోటికి నీవు మమ్మను నడిపించితివి. ప్రిలారా, దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు, తప్పకుండా న్యాయం చేస్తాడు.
ఆయన సమృద్ధి గల చోటికి నిన్ను తీసుకొని వస్తాడు. కీర్తనాకారుడు చెప్తున్నాడు, మేము ఇలాంటి పరిస్థితుల్లో గుండా వెళ్ళాం, అయినా దేవుడు మమ్మను సమృద్ధి గల చోటికి తీసుకుని వచ్చాడు. ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. అందుకని యెహోవా యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ కూడి రండి, ఆయన నా పక్షంగా చేసిన గొప్ప కార్యాలు నేను చెబుతాను అని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు కూడా సాక్ష్యము చెప్పగలుగుతావు. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి నీవు కూడా సాక్ష్యం ఇవ్వగలుగుతావు. అందుకనే పదమూడవ వచనంలో పదమూడవ వచనంలో దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. కీర్తనాకారుడు అంటున్నాడు, కీర్తనాకారుడు చెప్తున్నాడు, దహన బలులను తీసుకొని వస్తున్నా. దేవా, నా జీవితంలో మీరు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలు, ఇలాంటి భయంకరమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో గుండా వెళుతూ వచ్చినప్పటికీ ఇప్పుడు సమృద్ధిని మీరు నాకు ఇచ్చారు. అయ్యా, మీరెంత గొప్ప దేవుడో, ఎంత దయగల దేవుడో, నా మీద ఉన్నటువంటి భారమంతటిని తీసివేశావు, నా అవమానాన్ని తీసివేశావు, నా నడుము మీద ఉన్నటువంటి భారాన్ని తీసివేశావు. అయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, మీరెంత గొప్ప దేవుడు అయ్యా అని హృదయమారా నోరారా ప్రభువును స్తుతించగలుగుతున్నా, ఆరాధించగలుగుతున్నా ప్రియులారా. కాబట్టి దహన బలులు అర్పించటం అంటే దహన బలులు అర్పించటం అంటే దేవునిని ఆరాధించటం, దేవునిని స్తుతించటం, తన్ను తాను సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవటం, స్వచ్ఛందముగా దేవునికి తనను తాను అప్పగించుకోవటం. ఎందుకు? దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి, దేవుడు వారి పక్షంగా చేసినటువంటి మేలులను బట్టి దేవునికి తనను తాను సంపూర్ణంగా అప్పగించుకోవటం. చూసారా ప్రియులారా? కాబట్టి దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి కృతజ్ఞతగా ఈ దహన బలి అర్పించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము దేవుడు మనలను సంపూర్ణంగా వాడుకోవాలి అంటే, దేవుడు మనలను మరలా తిరిగి తన పరిచర్యలో వాడుకోవాలంటే మనలను మనం సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవాలి. దేవా, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నా అని ఎప్పుడైతే మనం చెప్తూ ఉంటామో దేవునికి, ఆయన మనలను అంగీకరించి ఆయన వాడుకునేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, చూశారా? ఎంతగా మనము దేవునికి అప్పగించుకుంటామో అంతగా దేవుడు అంగీకరించి మనలను వాడుకుంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ విధమైనటువంటి ఈ దహన రూపంలో ఉన్నటువంటి ఆ ఆరాధనను దేవుడు సంతోషముగా ఆఘ్రాణిస్తాడు, ఆ సువాసన ఆఘ్రాణిస్తాడు. ఎందుకు? మన పక్షంగా చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి, అద్భుతమైన కార్యాలను బట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఆరాధనా భావముతో ఆయనకు అర్పించేటువంటి ఆ దహన బలి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఆఘ్రాణించి మరి ఎంతో సువాసన ఎంతో సువాసనను ఆఘ్రాణిస్తాడు. అందుకని ప్రియులారా, మరి రోమ రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో ఒక మాట ఉంది. కాబట్టి సహోదరులారా, ఒకటో వచనం, కాబట్టి సహోదరులారా పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. చూసారా ప్రియులరా, సజీవయాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోండి. ఇది దేవునికి అనుకూలమైనది, పరిశుద్ధమైనది. చూసారా? కాబట్టి దేవుడు చేసినటువంటి ఆశ్చర్య అద్భుతమైన కార్యాలను బట్టి, మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి హృదయపూర్వకంగా మనల్ని మనం సంపూర్ణంగా దేవుని సమర్పించుకుందాం. సంపూర్ణంగా దేవునికి మనలను మనం మన శరీరాలను దేవునికి అర్ప అర్పించుకుందాం. అది దేవుడు ఎంతో సంతోషిస్తాడు, ఆయన ఆనందిస్తాడు. ఇట్టి సేవ మీకు యుక్తమైనదని చెప్తా ఉన్నాడు. అలాగున దేవుడు మనలను సంపూర్ణంగా సిద్ధపరిచి మనకు మేలు చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో మీరు చేసిన ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను బట్టి ప్రభువా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించినట్లుగా ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయండి. యేసయ్యా దేవా, నీ వైపే చూస్తూ ఉన్నాం. ఇక్కడ మా పితరుడు ప్రభువా, అయా మీరు చేసిన కార్యాలను బట్టి, ఆశ్చర్యమైన కార్యాలను బట్టి మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాడు. దహన బలి అర్పిస్తూ దేవుని మందిరంలోనికి వచ్చి దహన బలి అర్పిస్తున్నట్లుగా నాయన రాయబడుతూ వచ్చింది. మా జీవితాల్లో మేము కూడా ఎల్లప్పుడూ మీరు చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి హృదయమారా ప్రభువా మిమ్మల్ని స్తుతించి ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయండి ప్రభువా. నాయన మరి ప్రార్థన అంశాలు కోరుతూ వచ్చినటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారి అక్కర అవసరతలు తీర్చండి. దేవా రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి. ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి ప్రభువా. మీ సొంత సమయంలో మీరు దర్శించి సంధించండి. ఎవరైతే ప్రభు ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అయా వారి ఆర్థికమైన సమస్యల నుండి వారిని విడిపించండి. దేవా నాయన మీ ఆశీర్వాదం దీవెన దయచేయండి.
నాయనా మీకు వందనములు చెల్లిస్తున్నా. ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో వారిని సంపూర్ణంగా మీరే స్వస్థపరచండి. ఎవరైతే నాయన మరి స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నారో అయా వారి చదువుల్లో మీరు తోడుగా ఉండండి. కావలసిన మీ కృప, మీ జ్ఞానం వారికి అనుగ్రహించండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. నాయనా, దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మీరే ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు జరిగించమని కోరుకుంటూ మమ్మల్ని మేము సంపూర్ణంగా మీకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.